చంచల్గూడ జైలు నుంచి విడుదలైన అల్లు అర్జున్ నేరుగా గీతా ఆర్ట్స్ కార్యాలయానికి చేరుకున్నారు. ప్రస్తుతం ఆయన అక్కడే ఉన్నారు. కాసేపట్లో నివాసానికి చేరుకునే అవకాశం ఉంది. గీతా ఆర్ట్స్ కార్యాలయం జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 45లో ఉంది. అల్లు అర్జున్ తో అల్లు అరవింద్ కూడా ఉన్నారు. ఈ ఉదయమే చంచల్గూడ జైలుకు వచ్చారు అల్లు అరవింద్. జైలు నుంచి అల్లు అర్జున్ ను తీసుకుని వెళ్లారు అల్లు అరవింద్. నటుడు అల్లు అర్జున్ చంచల్గూడ జైలు నుంచి విడుదల అయ్యారు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ కు నాంపల్లి కోర్టు 14 రోజుల రిమాండ్ విధించడంతో చంచల్గూడ జైలుకు తరలించారు. అయితే ఈ క్రమంలో తెలంగాణ హైకోర్టు 4 వారాల పాటు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. అల్లు అర్జున్ న్యాయవాదులు 50,000 పూచీకత్తును జైలు సూపరింటెండెంట్ కు సమర్పించారు. అయితే హైకోర్టు నుంచి బెయిల్ పత్రాలు జైలు అధికారులకు నిన్న రాత్రి ఆలస్యంగా అందాయి. దీంతో అల్లు అర్జున్ రాత్రంతా జైల్లోనే ఉండాల్సి వచ్చింది. ఉదయం చంచల్గూడ జైలు వెనక గేట్ నుంచి అల్లు అర్జున్ ను పోలీసులు పంపారు. ఇస్కాట్ వాహనం ద్వారా ఆయన గీతా ఆర్ట్స్ కార్యాలయానికి చేరుకున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం గీతా ఆర్ట్స్ నుంచి ఉషా లైవ్ లో అందిస్తారు. ఉషా,
అనుష, తెల్లవారుజామున 8:39 చంచల్గూడ జైలు నుంచి రిలీజ్ అయినటువంటి అల్లు అర్జున్ నేరుగా ఏదైతే గీతా ఆర్ట్స్ కార్యాలయానికి చేరుకున్నారు. ప్రస్తుతం అయితే డివిజన్ బెంచ్ ఇచ్చినటువంటి మధ్యంతర బెయిల్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఏదైతే సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి రిమాండ్ ఏదైతే ఉందో దానికి క్వాష్ పిటిషన్లో హైకోర్టులో వేసుకున్నటువంటి అల్లు అర్జున్ బెయిల్ మధ్యంతర బెయిల్ హైకోర్టులో డివిజన్ బెంచ్లో హీరింగ్కి వచ్చిన తర్వాత మధ్యంతర బెయిల్ మంజూరు చేయడంతో అతను 12 గంటల సుదీర్ఘ ఏదైతే ఆలస్యం తర్వాత ఏదైతే ఈ గీతా ఆర్ట్స్కి అయితే చేరుకున్నారు. దాదాపు 12 గంటల దాకా కూడా చంచల్గూడ జైల్లోనే అల్లు అర్జున్ ఉన్నారు. రాత్రి కూడా ఏమీ అల్పాహారం కానీ ఎలాంటిది కూడా తీసుకోలేదన్న సమాచారం కూడా మనకు అందుతోంది. మరోవైపు రాత్రి మొత్తం కూడా అల్లు అర్జున్ ఎక్కడ కూడా నిద్రపోలేదని కూడా తెలుస్తోంది. మంజీరా బ్యారక్ ఏదైతే ఉందో విఐపీస్ గ్యాలరీకి సంబంధించినటువంటి మంజీరా బ్యారక్ ఏదైతే ఉందో అందులో అల్లు అర్జున్ని కి కేటాయించారు. కానీ అల్లు అర్జున్ ఎక్కడా కూడా తిండి ఏదైతే ఆహారం గురించి కావచ్చు, అలాగే నిద్ర కూడా రెండు కూడా చేయలేదు అన్న సమాచారం కూడా మనకు అందుతోంది. ప్రస్తుతం అయితే అల్లు అర్జున్ గీతా ఆర్ట్స్ ఆఫీస్లోనే తన సహచరులు, సన్నిహితులు, కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరితో కూడా చర్చలు చేస్తున్నట్టుగా అయితే మనం చూసుకోవచ్చు. అల్లు అర్జున్ కి సంబంధించి ఏదైతే అరెస్ట్ ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా ఖండించారు. అలా పలు ఏదైతే టాలీవుడ్ ఇండస్ట్రీకి సంబంధించి కావచ్చు, అలాగే బాలీవుడ్ లో వరుణ్ ధావన్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా దీన్ని తీవ్రంగా ఖండించారు. ఏదైతే పరోక్షంగా ఒక మహిళ మృతికి కారణమైనటువంటి వ్యక్తిని ఎలా అరెస్టు చేస్తారు అన్న కోణంలోనే మొత్తం సినీ పరిశ్రమ ఏదైతే అన్ని ఇండస్ట్రీల దగ్గర నుంచి కూడా అల్లు అర్జున్ కి సంఘీభావం వచ్చిన నేపథ్యం కూడా మనం చూసుకోవచ్చు. ప్రస్తుతం అయితే గీతా ఆర్ట్స్ కార్యాలయంలోనే ఉన్నటువంటి అల్లు అర్జున్ 8 గంటల సమయంలో ఏదైతే తన నివాసానికి రీచ్ అవుతారు అనేసి అనుకున్నాము. కానీ 8 గంటలు సమీపిస్తున్నప్పటికీ కూడా 8 గంటలు అయిపోయినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా అల్లు అర్జున్ గీతా ఆర్ట్స్ కార్యాలయంలో నుంచి బయటకి అయితే రాలేదు. అలాగే తన సతీమణి స్నేహారెడ్డి పిల్లలు కూడా చంద్రశేఖర్ రెడ్డి తన మామగారి ఇంట్లోనే ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. అలాగే మొత్తం మీద చూసుకున్నట్టయితే అల్లు అర్జున్ ని అరెస్టు చేయడం అనేది మాత్రం దీన్ని పూర్తిగా అందరూ కూడా ఖండిస్తూ వచ్చారు. అటు రాజకీయంగా బండి సంజయ్ దగ్గర నుంచి కిషన్ రెడ్డి వరకు ప్రతి ఒక్కరు కూడా, అటు బీజేపీకి సంబంధించిన నాయకులు ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖండించారు. అలాగే ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి హరీష్ రావు, కేటీఆర్ ప్రతి ఒక్కరు కూడా అల్లు అర్జున్ని అరెస్టు చేయడం అనేది హేయమైన చర్య అన్న కోణంలోనే వారు కూడా పేర్కొనడం మనం చూసుకోవచ్చు. కౌశిక్ రెడ్డి మొత్తం మీద రేవంత్ రెడ్డి కూడా ఈ సంఘటన మీద స్పందించడం నిన్న ఏదైతే నేషనల్ మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మొత్తం గీతా ఏదైతే అల్లు అర్జున్ అరెస్టుకి సంబంధించి కూడా రేవంత్ రెడ్డి నిన్న సాయంత్రం స్పందించిన ఇది కూడా మనం చూసుకోవచ్చు. మొత్తం మీద అల్లు అర్జున్ని అరెస్టు చేయడం, 12 గంటల సుదీర్ఘ ఆలస్యం తర్వాత అతన్ని రిలీజ్ చేయడం అనేది మాత్రము ఒక ఏదైతే జాతీయ మీడియా ఏదైతే ఉందో దీన్ని మాత్రం దీన్ని మాత్రం పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి దగ్గర నుంచి ఇంటర్వ్యూ కూడా తీసుకోవటం మనం చూసుకోవచ్చు. ఫిలిం స్టారు, పొలిటికల్ స్టార్లు ప్రత్యేకంగా ఏముండదు. కారులో వచ్చి సినిమా చూసి వెళ్తే ఎటువంటి సమస్య ఉండిపోయేది కాదు. కానీ కారులోంచి బయటకు వచ్చి చేతులూపి హడావిడి చేశారు. దాంతో జనం భారీ ఎత్తున ఎగబడ్డారు, కంట్రోల్ కాలేదు. అందుకే అల్లు అర్జున్ ఈ కేసులో A11 గానే పోలీసులు పెట్టారు. అక్కడ మహిళ ప్రాణం పోయింది, ఎవరు బాధ్యులు అన్న కోణంలో కూడా చెప్పుకుంటూ వచ్చారు. నాకు చిన్నప్పటి నుంచి అల్లు అర్జున్ తెలుసు, అతనికి నేను తెలుసు. అలాగే అల్లు అర్జున్ మామ చిరంజీవి కాంగ్రెస్ నేత, అల్లు అర్జున్ కు పిల్లనిచ్చిన మామ చంద్రశేఖర్ రెడ్డి కాంగ్రెస్ నేత, నాకు బంధువు. అల్లు అర్జున్ భార్య మాకు బంధువు. హోంశాఖ నా వద్ద ఉంది. ఈ కేసుకు సంబంధించినటువంటి రిపోర్ట్ నాకు తెలుసు. చనిపోయిన మహిళ కొడుకు ఇంకా కోమాలోనే ఉన్నారు, జీవన్మరణ సమస్యతో పోరాడుతున్నారు. సినిమా కోసం పైసలు పెట్టారు, పైసలు సంపాదించారు. వాళ్ళు ప్రత్యేకంగా దేశం కోసం చేసింది ఏం లేదు. నా ఫేవరెట్ హీరో కృష్ణ అన్న కోణంలో కూడా రేవంత్ రెడ్డి కూడా పేర్కొంటూ వచ్చారు. మొత్తం మీద అల్లు అర్జున్ అరెస్టు చేశామంటున్నారు. అక్కడ మహిళ చనిపోయింది, ఆమె కొడుకు ఇంకా జీవన్మరణ సమస్యతో బాధపడుతున్నారు, క్రిమినల్ కేసు బుక్ అయింది. 10 రోజుల తర్వాత పోలీసులు అల్లు అర్జున్ ఇంటికి వెళ్లారు.
భారతదేశంలో సల్మాన్ ఖాన్, సంజయ్ దత్లు ఎందుకు అరెస్ట్ అయ్యారు అన్న కోణంలో ఒక జాతీయ మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కూడా మొత్తం మీద రేవంత్ రెడ్డి ఈ ఘటన మీద కూడా స్పందించడం చూసుకోవచ్చు. మొత్తం ఈ ఉదంతానికి సంబంధించి అల్లు అర్జున్ అరెస్టుకి సంబంధించి రకరకాల కథనాలు ఏదైతే ఉన్నాయో, ఒక స్టేజ్ మీద సాక్షాత్తు ఏదైతే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయారన్న కోపంతోనే ఇదంతా చేశారా అన్న కోణంలో కూడా ప్రతినిధి అడిగినటువంటి ప్రశ్నకు కూడా దాన్ని కూడా ఏదైతే ఈ విధంగా ఏదైతే అందరూ నా బంధువులే, నేను ఎలా అలా కక్షపూరితంగా చేస్తానన్న కోణంలోనే రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా కూడా మనం చూసుకోవచ్చు. మొత్తం మీద అల్లు అర్జున్ అరెస్టుని అయితే జీర్ణించుకోలేకపోతున్నారనేసి తెలుస్తోంది. అంతర్ముఖంగా మదన పడుతున్నారనేసి కూడా అర్థమవుతోంది. ఇంటికి కూడా వెళ్లకుండా ఇక్కడే ఏదైతే గీతా ఆర్ట్స్ లోనే ఉండి తన మనోవేదన ఏదైతే ఉందో దానికి సంబంధించి సన్నిహితులు అలాగే చాలా మంది ఎవరైతే దర్శకులు ఎవరైతే ఓదార్పు చేయడానికి వస్తున్నారో వారందరితో కూడా చాలా విముఖంగానే మాట్లాడుతున్నట్టుగా కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం. ప్రస్తుతం అయితే ఏదైతే అల్లు అర్జున్ అరెస్ట్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి సినిమా టీం కావచ్చు, నిన్న కూడా మనం గాంధీ హాస్పిటల్ దగ్గర చూసుకోవచ్చు. సినిమా టీం కి సంబంధించినటువంటి మైత్రి మూవీ మేకర్స్ మొత్తం కూడా గాంధీ హాస్పిటల్ దగ్గరికి చేరుకున్నారు. అలాగే నాంపల్లి కోర్టు దగ్గర చూసుకున్నట్టయితే త్రివిక్రమ్ శ్రీనివాస్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా నాంపల్లి కోర్టు దగ్గరికి చేరుకున్నారు. ఏదైతే అల్లు అర్జున్ కి సంబంధించినటువంటి అరెస్టును ఖండిస్తూ సపోర్టర్స్ గా ఏదైతే అల్లు అర్జున్ కి మద్దతిస్తూ చాలా మంది కూడా అక్కడికి చేరుకోవడం కూడా మనం చూసుకోవచ్చు. ప్రస్తుతం అయితే గీతా ఆర్ట్స్ కార్యాలయం దగ్గరికి అయితే ఒక్కొక్కరిగా చేరుకుంటున్నారు. దిల్ రాజు మొదటి నుంచి కూడా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి నాంపల్లి కోర్టు వరకు, అలాగే ఇప్పుడు చూసుకున్నట్టయితే గీతా ఆర్ట్స్ కార్యాలయం వరకు కూడా ప్రతి ఒక్క చోట కూడా దిల్ రాజు వచ్చి తనని పరామర్శిస్తున్న నేపథ్యం కూడా మనం చూసుకోవచ్చు. ప్రస్తుతం దిల్ రాజు, చిన్ని కృష్ణ అలాగే చాలా మంది కూడా ప్రముఖులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పటికే 8 గంటలు దాటింది కాబట్టి 9 గంటల సమయంలో అనేక మంది కూడా ఇక్కడికి చేరుకునే అవకాశం ఉంటుంది. దీన్ని ఏదైతే ఐకాన్ స్టార్ గా జాతీయ స్థాయిలో ఉత్తమ నటుడిగా పేరు తెచ్చుకున్నారు కాబట్టి అల్లు అర్జున్ కి సంబంధించినటువంటి నేషనల్ మీడియా కూడా భారీ ఎత్తున దీన్ని ఫోకస్ చేస్తున్న నేపథ్యంలో అల్లు అర్జున్ అరెస్ట్ అనేది మాత్రం తీవ్రంగా ప్రతి ఒక్కరూ కూడా ఖండించారు. అటు సోషల్ మీడియా వేదిక కూడా అనేక మంది కూడా వాళ్ళ సందేశాలని కావచ్చు, అల్లు అర్జున్ కి సంఘీభావం చెప్పేటటువంటి విధానాన్ని కావచ్చు మనం చూసుకోవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్టయితే ఈ ఘటన ఏదైతే ఒక సెలబ్రిటీ స్టార్ అయినటువంటి అల్లు అర్జున్ ని అరెస్ట్ అనేది మాత్రము రేపు మాపు ఎవరైనా సినీ స్టార్ ఏదైనా ప్రీమియర్ షోకి సంబంధించి హడావిడితో బౌన్సర్ల రూపంలో వచ్చినట్లయితే వారికి ఖచ్చితంగా ఇది ఒక చెంపపెట్టులాగా ఉంటుందన్న నేపథ్యంలోనే ఈ చర్య పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకున్నది అన్న కోణంలోనే చూసుకోవచ్చు. మరోవైపు హోంశాఖ కూడా సీఎం రేవంత్ రెడ్డి చేతిలో ఉంది కాబట్టి ఈ పవర్స్ తోనే ఇదంతా కూడా ఏదైతే నెక్స్ట్ ఏ ప్రాణ నష్టం కూడా ఒక సినిమా రిలీజ్ అవుతుందో అంటే ఒక ప్రాణ నష్టం ఏ ఒక్క ప్రాణం కూడా పోకూడదు అన్న కోణంలోనే ముందస్తు చర్యల్లో భాగంగానే ఈ అరెస్టు జరిగింది. తూతూ మంత్రంగానే ఈ అరెస్టుని మనం చూసుకోవచ్చు. ఎలాగైతే 12 గంటల లోపు ఏదైతే ఏదైతే అరెస్ట్ చేసిన కాసేపటికే బెయిల్ రావడం, నాంపల్లి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం, నాంపల్లి కోర్టులో ప్రొడ్యూస్ చేసిన అనంతరం ఏదైతే హైకోర్టుకి చేరుకోవడం, హైకోర్టులో క్వాష్ పిటిషన్లో ఈ కేసుకి సంబంధించి మధ్యంతర బెయిల్ మంజూరు అవ్వడము, మధ్యంతర బెయిల్ మంజూరైన వెంటనే చంచల్గూడ జైల్లో ప్రొసీడింగ్స్ ఏదైతే ఉన్నాయో ఫార్మాలిటీస్లో భాగంగా జైలు అధికారులు రిలీజ్ చేయడానికి జాప్యం చూపించడం, ఇవన్నీ కూడా ఒక హీరో, ఒక బడా హీరోకి సంబంధించి ఒక చంపపెట్టులాగా చూపిస్తేనే రేపు మాపు ఇంకొక హీరో, చిన్న సాధారణ హీరో దగ్గర నుంచి బడా హీరో వరకు కూడా ఇలాంటి చర్యలు, ఓపెన్ టాప్ బస్సులో నుంచి వచ్చి అభివాదం చేయడం, అభిమానులకు అక్కడ ప్రాణ నష్టం జరగడం, ఎన్నో ప్రాణ నష్టాలు ఇలాంటి ప్రీమియర్ షో రిలీజ్లో జరిగాయి. కాబట్టి ఇకనైనా దీన్ని అడ్డుకోవాలన్న నేపథ్యంలోనే ఈ అరెస్టు జరిగిందనేసి కూడా మనం భావించవచ్చు. అనుష.